వామ్మో, ఇన్ని బ్యాంగిల్స్ ఏంటి అసలు.
లు
నేనైతే ఎక్కువ బ్యాంగిల్స్ అయితే యూజ్ చేయను, మా అమ్మ మాత్రమే యూజ్ చేస్తుంది బ్యాంగిల్స్. ఇందులో మంచివి, యూజ్ చేయలేనివి, యూజ్ చేసినవి అన్నీ ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ చూసాక నేనైతే షాక్ అయ్యాను.
మా అమ్మతో చెప్
చెప్పాను యూజ్ చేయలేనివి పడేయవచ్చు కదా అంటే అలా పడేయకూడదంట. సో అలా దాచుకునే ఉంది ఈ బ్యాంగిల్స్ అన్నీనా.
స
ఈ బ్యాంగిల్స్ అన్నీ చూసాక నేను అనుకున్నా మినీ షాప్ అయితే పెట్టుకోవచ్చు అనుకున్నాను.
నేనైతే
అసలు బ్యాంగిల్సే వేసుకోను, ఎప్పుడో వేసుకుంటాను. మా అమ్మ అయితే డైలీ తిడుతుంది, బ్యాంగిల్స్ వేసుకోవచ్చు కదా అలా ఉండకూడదు అని చెప్పి. అయినా సరే పట్టించుకోను నేనైతే.
నా.
అకేషన్స్ అయినప్పుడు మాత్రమే వేసుకుంటాను. సో మిగతా టైంలో అయితే నేను బ్యాంగిల్స్ ఎక్కువ వేసుకోను. బ్యాంగిల్స్ వేసుకుంటే చాలా మంచిదంట ఆడపిల్ల ఇంటికి, కానీ నాకు ఎందుకో నచ్చదు, అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది, అందుకే వేసుకోను. కానీ ఏదైనా అకేషన్స్ అయినప్పుడు మాత్రం పక్కాగా వేసుకుంటాను బ్యాంగిల్స్. ఇవన్నీ రీసెంట్ టైమ్స్లో తీసుకున్న బ్యాంగిల్సే. సో ఇవి అయితే నేను ఎక్కువ వేసుకునేవి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇవైతే నేను యూజ్ చేసే బ్యాంగిల్స్. మీరు మాత్రం వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయడం మర్చిపోకండి.